షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళు కోల్పోకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి? వైద్య గణాంకాలను పరిశీలించినట్లయితే వంద మంది షుగర్ పేషెంట్లలో ఇరవై ఐదు మందికి కాళ్ళకి పుండ్లు ఏర్పడుతున్నాయి. దీనికి మెయిన్ కారణం రక్త ప్రసరణ తగ్గడం. రక్త ప్రసరణ తక్కువ ఉండడం వల్ల ఈ పుండ్లు మానకుండా కాళ్ళు లేదా వేళ్ళు తీయాల్సినంత వరకు వెళ్తుంది. ఈ రక్త ప్రసరణ సమస్యని ముందరే గుర్తించినట్లయితే ఇంత దూరం పోకుండా చూసుకోవచ్చు. కాళ్ళలో రక్త ప్రసరణ తగ్గిందని మనకు ముందుగా ఎలా తెలుస్తుంది? ఇలా రక్త ప్రసరణ తగ్గితే మనకు మొదట కనిపించే లక్షణం నడిస్తే కాళ్ళు నొప్పి రావడం. అంటే నడుస్తున్నప్పుడు ఆగి ఆగి నడవాల్సి రావడం, పిక్కలు పట్టేయడం, ఇలా ఉన్న ఇలా ఉంది అంటే రక్త ప్రసరణ తగ్గింది అనే దానికి మొదటి గుర్తు. ఈ స్టేజ్లో గుర్తించకపోతే రక్త ప్రసరణ ఇంకా తగ్గి తర్వాత స్టేజ్లో రాత్రులు నిద్ర లేకుండా కాళ్ళు విపరీతమైన మంట పుడుతూ ఉంటుంది. ఇప్పటికైనా గుర్తించగలిగితే మందుల ద్వారా రక్త ప్రసరణని మనం మెరుగుపరుచుకోవచ్చు. ఇప్పటికి కూడా గుర్తించలేకపోతే తర్వాత స్టేజ్లో రక్త ప్రసరణ బాగా తగ్గిపోయి కాలి వేళ్ళు నల్లబడడం, పుండ్లు రావడం జరుగుతుంది. అందువల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు వాళ్ళ కాళ్ళకి రక్త ప్రసరణ ఎలాగుంది అని ఒకసారి చెకప్ చేయించుకున్నట్లయితే దాన్ని తగ్గట్టుగా మాత్రలు వాడడం, ఎక్సర్సైజ్ చేయడం ద్వారా రక్త ప్రసరణ తగ్గకుండా చూసుకొని పుండ్లు రాకుండా చూసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు కాళ్ళ పుండ్లు రాకుండా ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళకి స్పర్శ తెలిసే శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల మామూలు వాళ్ళకి తెలిసినంతగా వాళ్ళ కాళ్ళ కింద స్పర్శ తెలియదు. ఏమైనా గుచ్చుకునే వస్తువు ఉన్నా కూడా వాళ్ళకి అంత నొప్పి ఉండకపోవడం వల్ల కాలికి దెబ్బ తగిలింది అనే విషయాన్ని కూడా వాళ్ళు గుర్తించలేరు. దానివల్ల ఏమవుతుందంటే ఏమైనా కాలికి గుచ్చుకున్నా కూడా అది బాగా లోతుగా పోయి చీము పట్టిన తర్వాతనే వాళ్ళకి నొప్పి అనేది తెలుస్తుంది. ఇలా ఉండడం వల్ల పుండ్లు బాగా పెద్దగా అయిన తర్వాత డాక్టర్ని కలుస్తూ ఉంటారు. అప్పుడు అవి గాయాలు మానకుండా కాళ్ళు వేళ్ళు తీయాల్సి వస్తుంది. ఇలా కాకూడదు అంటే షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు ఇంట్లో వాళ్ళు చెక్ చేయాల్సి ఉంటుంది. ఏమన్నా పగుళ్ళు పెద్దగా లోతుగా వెళ్తున్నాయా, కొత్త గాయాలు ఏమైనా వచ్చాయా, కాలి వేళ్ల మధ్యలో పాచి పట్టిందా అనేది ప్రతిరోజు చూసుకున్నట్లయితే గాయాల్ని మొదట్లోనే గుర్తించవచ్చు. కేవలం మందులతో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు చూసుకోవడం వల్ల పుండ్లని త్వరగా గుర్తించడం జరుగుతుంది. తద్వారా కాళ్ళు పుండ్లు పెద్దవి కాకుండా చూసుకోవచ్చు. మానని కాలి పుండ్లు లేదా వేళ్ళు నల్లబడితే కాలు తీసుకోవడం ఒక్కటే మార్గమా? షుగర్ ఉండే వాళ్ళకి, సిగరెట్లు లేదా హాన్స్ గుట్కాలు నవలే వాళ్ళకి రక్త ప్రసరణ తగ్గి ఉండడం వల్ల గాయాలు కానీ వస్తే త్వరగా మానవు లేదా వేళ్ళు నల్లబడిపోయి మానకుండా ఉంటాయి. ఇట్లాంటి సమస్యలు ఉండే వాళ్ళకి ముందు రోజుల్లో వేళ్ళు తీసేయడం లేదా కాళ్ళు తీసేయడం తరచుగా చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాస్కులర్ సర్జరీ ద్వారా రక్త ప్రసరణ మెరుగుపరచుకోవడానికి అవకాశాలు వచ్చున్నాయి. ఎలాగైతే గుండెకి నరాలు బ్లాక్ అయితే యాంజియోప్లాస్టీ కానీ బైపాస్ కానీ స్టెంట్ కానీ వేసి రక్త ప్రసరణ మెరుగుపరుస్తారో, కాళ్ళకి కూడా వాస్కులర్ సర్జన్ ద్వారా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే ఆపరేషన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మానని పుండ్లు ఉన్నా, వేళ్ళు నల్లబడి ఉన్నా వేళ్ళు కట్ చేయడం పరిష్కారం కాదు. దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకుంటే ఈ పుండ్లు పెద్దవి కాకుండా చూసుకోవచ్చు, కాళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు. ఎలాగైతే గుండెకి రక్త ప్రసరణ తగ్గితే యాంజియోప్లాస్టీ లేదా బైపాస్ లేదా స్టెంట్ వేస్తారో, అలాగే కాళ్ళకి రక్త ప్రసరణ తగ్గినా కూడా ఆ రక్తనాళాల్లో ఉండే బ్లాక్ని తీయడానికి బైపాస్ ఆపరేషన్ కానీ లేదా చిన్న రంధ్రం ద్వారా యాంజియోప్లాస్టీ కానీ స్టెంటింగ్ ద్వారా కానీ చేసుకొని రక్త ప్రసరణ మెరుగుపరుచుకున్నట్లయితే కాళ్ళు లేదా వేళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.